ఎలా పాస్ అయిపోతారండి ఇటు? సీటు బెల్ట్ ఎట్టలేదు, ఇండికేటర్లు వేయలేదు, మిర్రర్ చూడలేదు, బండి మధ్యలో ఆఫ్ చేసాడు. పాస్ అయిపోయినా పాస్ అయిపోయినా అంటున్నాడు.
బాక్సులు ఉంటాయి, ఆ బాక్స్లో మాత్రమే మనం కరెక్ట్గా అయితే పార్కింగ్ చేయాలన్నమాట. అంటే అవతల పక్క అవతల పక్క గీతలు ఉంటాయి, గీతల మధ్యలో మనం అయితే పార్కింగ్ చేయాల్సి ఉంటుంది అనమాట.
ఇదే వేలో మీరు అప్లై చేస్తే కనుక అక్కడ కంపల్సరీ అయితే లైసెన్స్ అయితే తీసుకుంటారు.
అచ్చి బాబోయ్, ఫస్ట్ గేర్లో బండి ఆగిపోయింది. ఈయన ఏంటి ఎలా చూస్తున్నాడో, ఫెయిల్ చేస్తాడేంటి?
పార్కింగ్ చేయము, వెళ్ళిపోయే ఇంకో టెస్ట్ రాయించుకో వెళ్ళు. నెక్స్ట్. ఒక అన్నయ్య అయితే కామెంట్ పెట్టారు, అన్న ఖత్తర్లోను డ్రైవింగ్ లైసెన్స్ ఎందుకు ఇంత ఇబ్బందికరంగా ఉంది, ఎందుకు చాలా మంది ఫెయిల్ అయిపోతున్నారు, వాళ్ళు చేస్తున్న మిస్టేక్లు ఏంటి, అయినా అలా డ్రైవింగ్ టెస్ట్ ఎలా ఉంటది, పోలీసు వారు ఏమేమి టెస్టులు పెడతారు, రోడ్ టెస్టుల్లో ఏమేమి టెస్టులు పెడతారు, ఏంటి ఎలా చూస్తారు అనేది ఆ అన్నయ్య కామెంట్ పెట్టారనమాట. ఈ రోజు ఇక్కడ ఖత్తర్లోను డ్రైవింగ్ లైసెన్స్ అప్లై చేసిన వారి గురించి అయితే ఈ వీడియో అయితే ఈ వీడియో చాలా ఇంపార్టెంట్. ఇక్కడ డ్రైవింగ్ నేర్చుకుంటున్న కొత్త వారు ఎవరైనా సరే ఈ వీడియోని అయితే పూర్తిగా చూడండి. మీరు ఏమేమి మిస్టేక్లు చేస్తున్నారో, ఎలా ఫెయిల్ అవుతున్నారు ఏంటనేది చెప్తున్నాను. అలాగే అలా ఎలా చేస్తే ఈజీగా మనకి లైసెన్స్ వస్తుంది ఇప్పుడు చెప్పబోతున్నాను అనమాట. సరే ముందుగా అయితే వీడియోని లైక్ చేయండి, డైరెక్ట్గా అయితే వీడియోలోకి వెళ్ళిపోతాం. ఇక్కడ ఫస్ట్ అయితే ఎలా మిస్టేక్ చేస్తున్నారు ఏంటి, తప్పులు ఏంటి అనేది చూపిస్తున్నాను. ఆ తర్వాత మీరు ఎలా చేస్తే ఈజీ వేలో మీకు లైసెన్స్ వస్తుంది అనేది కూడా చెప్పబోతున్నాను అనమాట. ఇప్పుడు మీకు ఒక క్యారెక్టర్ని అయితే చూపిస్తాను, వాళ్ళు చేసే మిస్టేక్లు ఏంటో చూడండి. అయితే ఇప్పుడు బాబు గారిని welcome చేద్దాం. రండి బాబు గారు, బండి తోలండి. అసలు రాత్రి నుంచి టెన్షన్తో అయితే నిద్ర కూడా పట్టలేదు. ఈ రోజు మార్నింగ్ టెస్ట్ ఉందని చెప్పారన్నమాట. సో మా కపిల్ అంటే మా స్పాన్సర్ వచ్చి కూడా ఈ రోజు టెస్ట్ ఉంది, ఎలా ఎలా లైసెన్స్ తీసేవాలని చెప్పారు. సో ఆ టెన్షన్ అయితే ఉంది. లోపల పోలీసు వారు కూర్చున్నారు, మనం ఏ చిన్న మిస్టేక్ చేసినా సరే ఫెయిల్ చేసేస్తారంట. ఇక్కడ ఉన్న వాళ్ళంతా కూడా అదే చెప్తున్నారు.
Good morning sir. సలాం అలైకుం సార్.
మిస్టర్ చిరంజీవి?
అవును సార్, చిరంజీవి సార్.
ఓకే, పద బండిది టెస్ట్ చూద్దాం ఎలా ఉందో.
Okay sir.
అచ్చి బాబోయ్, ఫస్ట్ గేర్లో బండి ఆగిపోయింది. ఈయన ఏంటి ఎలా చూస్తున్నాడో, ఫెయిల్ చేస్తాడేంటి?
పార్కింగ్ చేయమ్మా, పార్కింగ్ చేయండి
సార్. పార్కింగా సార్? పార్కింగ్ ఎక్కడ ఎక్కడ పార్కింగ్ లేదు, పార్కింగ్ అంటున్నాడు. ఎక్కడ ఎక్కినా ఆపేద్దాం, ఇక్కడ ఎక్కడ ఆపేస్తాను ఇంకా. సార్ నేను పాస్ సార్, నేను నేను పాస్ సార్.
వెళ్ళిపో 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 వెళ్ళిపో. చూసారండి ఈ డబుల్ యాక్షన్. పాస్ అయిపోయినా పాస్ అయిపోయినా మూడు సార్లు అంటున్నాడు. ఎలా పాస్ అయిపోతారండి ఇటు? సీటు బెల్ట్ ఎట్టలేదు, ఇండికేటర్లు వేయలేదు, మిర్రర్ చూడలేదు, బండి మధ్యలో ఆఫ్ చేసాడు. పాస్ అయిపోయినా పాస్ అయిపోయినా అంటున్నాడు. అమ్మా నువ్వు ఫెయిల్ అమ్మా చిరంజీవి, నువ్వు ఫెయిల్, వెళ్ళిపో వెళ్ళిపోయి ఇంకో టెస్ట్ రాయించుకో వెళ్ళు. నెక్స్ట్. ఇప్పుడు ఇంకో స్టూడెంట్ వస్తున్నాడు. ఇప్పుడు ఈ అన్నయ్య అయితే డ్రైవింగ్ చేస్తాడో ఎలా చేస్తున్నాడో నేర్చుకోండి. కంపల్సరీ ఇదే వేలో మీరు అప్లై చేస్తే కనుక అక్కడ కంపల్సరీ అయితే లైసెన్స్ అయితే తీసుకుంటారు. All the best.
Good morning sir.
సలాం అలైకుం సార్.
అలైకుం సలాం. Your name Itlu Mee Chiranjeevi?
అవును సార్.
పద బండి అమ్మ, టెస్ట్ చూద్దాం.
ఓకే సార్, మీరు ఇక్కడ ఇలా రాగానే ఆయనకి సలాం అలైకుం చెప్పండి. వచ్చిన వెంటనే ఫస్ట్ ఆఫ్ ఆల్ బండి అయితే స్టార్ట్ చేయండి. స్టార్ట్ చేసిన వెంటనే సీట్ బెల్ట్ అయితే పెట్టుకోవాలి. మీరు మాత్రం కంపల్సరీ మాత్రం ఇప్పుడు నేను చెప్పేది మాత్రం చాలా జాగ్రత్తగా అయితే వినండి. ఇప్పుడు కొత్తగా అయితే ఇప్పుడు లైసెన్స్కి అయితే ఎవరైతే అప్లై చేస్తున్నారో ఈ రేపు ఎల్లుండి టెస్ట్ ఉన్న వాళ్ళు మాత్రం ఇలా మాత్రం చేయండి, మీకు కంపల్సరీ పక్కాగా అయితే లైసెన్స్ అయితే వస్తుందన్నమాట. అయితే బండి స్టార్ట్ చేసిన వెంటనే సీట్ బెల్ట్ అయితే పెట్టుకోండి. పెట్టుకున్న వెంటనే గేర్ అయ్యి ఏమి వేయకుండా మీరు సైడ్ మిర్రరు, ఈ మిర్రరు, ఆ మిర్రరు, మిడిరు, ఈ మూడు మిర్రర్స్ కూడా సరిగ్గా సెట్ చేసుకోండి. లైక్ మీకు ఇప్పుడు కరెక్ట్గా అలా చూసినప్పుడు బాగానే ఉంది అనుకున్నా సరే మీరు అలా ఏదో ఒకటి అలా కొంచెం సెట్ చేయాలి. ఎందుకంటే పోలీసు వారు మిమ్మల్ని చూస్తున్నారు కాబట్టి అసలు వీడు కరెక్ట్గా సెట్ చేసుకుంటున్నాడా లేదా, అసలు ఈ విషయాలు తెలుసా లేదా అనేది ఆయన మైండ్ ఆఫ్ వ్యూలో అర్థం అవ్వాలన్నమాట, మనకి ఇవన్నీ తెలుసు అని. ఓకేనా? అందుకని సైడ్ మిర్రర్ ఇది, అది, ఈ మూడు మిర్రర్ అన్నమాట. సైడ్ మిర్రర్లో సెట్ చేసుకోండి. సెట్ చేసుకున్న వెంటనే మీరైతే గేర్ వేయండి. గేర్ వేసిన తర్వాత ఫస్ట్ గేర్ వేసిన తర్వాత హ్యాండ్ బ్రేక్ తీసి
మీరు ఎటు పక్క వెళ్తున్నారో అటు పక్క సిగ్నల్ అయితే వేయండి.
జాయిగా అయితే మూవ్ అయితే అవ్వండి. రైట్ సైడ్ కానీ లెఫ్ట్ సైడ్ కానీ మీరు మిర్రర్స్ అయితే కంపల్సరీ చూడండి. ఓకేనా? అంటే బళ్ళు ఏమైనా వస్తున్నాయా లేదనేది మీరైతే చూడండి. ఆ తర్వాత బండి మాత్రం ఎక్కువగా రేజ్ అయితే ఇవ్వకూడదు అనమాట. నార్మల్గానే వెళ్ళనివ్వండి. బండి ఒకేసారి గుద్దుకుని ఆగిపోయేటట్టు అలాగైతే ఇవ్వకూడదు అనమాట. స్మూత్గా అయితే మీరు బండి అయితే వెళ్ళనివ్వండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు కంగారు పడొద్దు. కంగారు పడి టెన్షన్లో ఉంటే కనుక మీరైతే లైసెన్స్ అయితే తీయలేరు. ఓకేనా? ఇది మాత్రం గుర్తుపెట్టుకోండి. అయితే ఇంకా అలా వెళ్ళిపోయిన తర్వాత మిమ్మల్ని చూస్తూ ఉంటారు సార్, మిమ్మల్ని అబ్జర్వేషన్ చేస్తూ ఉంటారన్నమాట. మీరు మాత్రం ఈ మిర్రరు, ఈ మిర్రరు, సైడ్ మిర్రరు చూస్తూనే మొత్తం ఈ మూడు మిర్రర్స్ చూస్తూనే ఇక్కడ గేర్ అయితే చేంజ్ చేయవలసి ఉంటుంది అనమాట. First gear, second gear, third gear ఇలా వేస్తానే ఉండాలి. ఇక్కడ ఇంకో విషయం ఏంటంటే బండి అయితే యాక్సిలేటర్ మాత్రం జీ అంటే సౌండ్ అయితే రాకూడదు, నార్మల్గానే ఉండాలి. ఓకేనా? మీరు ఉన్న కాన్సెప్ట్ కూడా ప్రశాంతంగా ఉండండి. మీరు అక్కడ ఏదైతే నేర్చుకున్నారో అది మాత్రమే ఇక్కడ అప్లై చేయండి. ఓకేనా? మీరు టెన్షన్ పడిపోయి నేను ఎలా చేసేస్తే లైసెన్స్ వచ్చేద్ది, అలా చేసేస్తే లైసెన్స్ వచ్చేద్ది అన్న థాట్ మాత్రం వదిలేండి. ఓకేనా? మీరు అక్కడ ఏమైతే నేర్చుకున్నారో అది మాత్రమే ఇక్కడ అప్లై చేయండి. ఓకే రైట్. సరే, ఇంకెళ్ళిపోతుంటే మనం సార్ ఏమంటారంటే
పార్కింగ్ పెట్టమ్మా బండి, బండి పార్కింగ్ పెట్టి.
పార్కింగ్లో మాత్రమే మనం పార్కింగ్ చేయాలి. బాక్సులు ఉంటాయి, ఆ బాక్స్లో మాత్రమే మనం కరెక్ట్గా అయితే పార్కింగ్ చేయాలన్నమాట. అంటే అవతల పక్క అవతల పక్క గీతలు ఉంటాయి, గీతల మధ్యలో మనం అయితే పార్కింగ్ చేయాల్సి ఉంటుంది అనమాట. అటు కానీ ఇటు కానీ పార్కింగ్ అయితే చేయకూడదు, ఫెయిల్ చేసేస్తారు. సో ఇవన్నీ కూడా సార్ అయితే మిమ్మల్ని అయితే గమనిస్తూ ఉంటారన్నమాట. మీరు అనుకుంటారు ఈయనేం పట్టించుకుంటలేదు కదా అనుకుంటారు, కానీ పక్కనే ఉండి అన్నీ కూడా అయితే పట్టించుకుంటారు, గమనిస్తూ ఉంటారు. మనం బండి కరెక్ట్గా పార్కింగ్ చేసిన తర్వాత మనం అయితే నోటర్ చేయాలి బండిని. నోటర్ చేసిన తర్వాత హ్యాండ్ బ్రేక్ లాగండి. హ్యాండ్ బ్రేక్ లాగిన తర్వాత సెల్ఫ్ ఆఫ్ చేయండి. ఆఫ్ చేసిన తర్వాత సీటు బెల్ట్ తీయండి. సీటు బెల్ట్ తీసి ఆయనకి వెళ్ళిపో వెళ్ళిపోయే ముందు thanks చెప్పినా పర్లేదు, లేదంటే మా సలాం అని చెప్పండి.
ఓకే అమ్మా.
ఇంకా డోర్ ఓపెన్ చేసి అయితే మీరైతే వెళ్ళిపోవడమే.
సో ఇదండి స్టూడెంట్లు చేస్తున్న మిస్టేక్ చేస్తున్నారు అలాగా, అందుకని ఫెయిల్ అవుతున్నారు. చిరంజీవి చూశారు కదా, సీటు బెల్ట్ పెట్టలేదు, ఏం చేయకుండా వెళ్ళిపోయాడు, పార్కింగ్ కూడా సరిగ్గా పెట్టలేదు, అందుకని ఫెయిల్ అయిపోయాడు. ఇంకో అబ్బాయి ఇట్లు మీ చిరంజీవి చేశాడు, అన్నీ పాస్ అయిపోయాడు. మీరు కూడా ఇలా చేయండి, కంపల్సరీ పాస్ అవుతారు.
I hope ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను, మీకు అర్థమైంది అనుకుంటున్నాను. మీకు అర్థమైతే కనుక ఇక్కడ ఖత్తర్లో ఎవరన్నా సరే మీ ఫ్రెండ్స్ కానీ మీ రిలేటివ్స్ కానీ ఎవరన్నా సరే డ్రైవింగ్కి కొత్తగా డ్రైవింగ్ నేర్చుకోవడానికి వెళ్తున్న వారికి అయితే షేర్ చేయండి. వాళ్ళకి ఎంతో కొంత అయితే ఇన్ఫర్మేటివ్గా అయితే అనిపిస్తుంది. సరే అండి, మరి ఉంటాను, ఇంకో వీడియోతో మళ్ళీ కలుస్తాను. జై హింద్. ఇట్లు మీ చిరంజీవి.
సబ్స్క్రైబ్.